హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే మొన్న మేము Appanapalli వెళ్ళామండి, అక్కడ తీసిన వ్లాగ్ అనమాట. ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే మా తమ్ముడు వాళ్ళ బాబుకైతే పుట్టు వెంట్రుకలు తీయించడానికైతే Appanapalli అయితే వెళ్ళామండి. Appanapalli అంటే మ్యాక్సిమం చాలామందికి అయితే ఐడియా ఉంటుంది. మాకైతే Appanapalli అంటే ఒక చిన్న తిరుపతితో సమానమండి, అంత ఫేమస్ అనమాట. ఇప్పుడైతే వాడపల్లి గుడి వచ్చిన తర్వాత Appanapalli చాలా డౌన్ అయిపోయిందండి. ఇదివరకైతే Appanapalli ఒక ఒక యాత్రంలాగా ఎంత జనం ఉండేవారు అంటే చాలా జనం ఉండేవారు. చిన్నపిల్లలకి ఏ మొక్కు ఇవ్వాలన్నా అక్కడికే వెళ్ళేవాళ్ళం అనమాట. ఇలా అయితే మా బుడ్డగడికైతే ఆ అబ్బాయి పుడితే వచ్చి అప్పనపల్లిలో మొక్కించుకుంటాం అనుకున్నాము. అలాగే పిల్లలు ఎవరు పుట్టినా మా ఇంట్లో కన్ఫామ్గా Appanapalli అయితే ఇస్తాము. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే లేచి అయితే ఇక్కడికైతే వచ్చాము. వచ్చి అయితే ఇక్కడ మొక్కులన్నీ తీర్చుకోవాలి కాబట్టి ఎర్లీ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కే వచ్చేసామండి. ఎయిట్ ఓ క్లాక్కే మొత్తం అంతా మంచిగా ఉందన్నమాట. భలే ఉందండి. మార్నింగ్ మార్నింగ్ స్నానం చేసి అక్కడ నుంచి అయితే రెడీ అయ్యి వెళ్ళాము. నేను, మా హస్బెండ్, మా పిల్లలు, మా తమ్ముడు, వాళ్ళ బాబు, వాళ్ళ వైఫ్ అవి మొత్తం అలా వెళ్ళామన్నమాట. ఇంకా చాలామంది వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదండి. ఇంకా మా డాడీకి అయితే హెల్త్ బాగాలేదు, మా అక్క అయితే రాకూడదు, ఇంకా మేము వెళ్ళామన్నమాట. ఎందుకంటే మొక్కు లేట్ అయిపోతుంది. చిన్నపిల్లలకి హెయిర్ ఎక్కువ ఉండకూడదండి, హెయిర్ ఎక్కువ ఉంటే చాలా ప్రాబ్లమ్స్ అనమాట. మా బుడ్డగడికి ఏమో ఆడపిల్లలకు ఉన్నంత హెయిర్ అయితే ఉంది. ఇంకా తొమ్మిది నెలలు వచ్చింది కదా అని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళి అయితే మొక్క అయితే ఇచ్చేసాము. ఆ రోజు కూడా చాలా మంచి రోజు కదండి, నిజరూప దర్శనం జరుగుతుంది కదా. మేమైతే కొర్లగుంట నుంచి అయితే Appanapalli వెళ్తున్నాము. చాలా షార్ట్ కట్ అండి, చాలా దగ్గరగా కూడా ఉంది. ఇక్కడైతే సంక్రాంతికి కొర్లగుంటలో తీర్థం జరుగుతుంది కదండి, ప్రభల తీర్థం ఇక్కడే జరుగుతుంది అనమాట. ఈ తోటలు చూసారా, ఈ తోటల్లో ఉంచి ప్రభలను అయితే మోసుకుంటూ తీసుకెళ్తారు. ఎంత బాగున్నాయంటే తోటలండి, చాలా బాగున్నాయి. మంచి మంచి కొబ్బరి చెట్లు అనమాట. కాయలు కూడా భలే కాసినాయండి చెట్లకి, చూడటానికి కూడా మళ్ళీ నిండుగా ఉన్నాయి. అందుకే అంటారు మన కోనసీమలకి కొబ్బరి చెట్లే అందమని. ఇంకా మా బుడ్డగాడి లాస్ట్ ఫోటో అనమాట హెయిర్ తోటి. ఇంకా హెయిర్ కట్ అయిపోతుంది కాబట్టి బుడ్డగాడికి వీడియో అయితే డెలికేట్ చేస్తున్నాను నేను. మా బుడ్డగాడి వీడియో కదా ఇది. వాడు చూడండి ఎలా చూస్తున్నాడో, అంటే గోదావరి చూడటం ఫస్ట్ టైం కదా వాడు. మేము వచ్చినప్పుడు చాలా అయిందండి, నేను వచ్చి మ్యాక్సిమం త్రీ ఇయర్స్ అవ్వు ఉంటుంది Appanapalli వచ్చి. ఎందుకంటే మేము కూడా చాలా రోజులు అయిపోయిందండి అసలు రావట్లేదు. రావట్లేదంటే మేము ఇంకెక్కడికి వెళ్ళట్లేదు, కానీ ఇక్కడ రావటానికి అసలు కుదరట్లేదు. ఇక్కడ ఈ విగ్రహం అయి కట్టారండి, చాలా బాగుందన్నమాట. ఇతనైతే వెంకటేశ్వర స్వామి వాహనం కదండి ఆయన, భలే ఉందండి నిజంగా. గోదావరి చూస్తుంటే భలే అనిపిస్తుంది. గోదావరి దాటి వెళ్తే ఏ ఊరు వస్తుందో తెలియదు కానీ చాలా బాగుంటుంది నిజంగానే. ఇదివరకైతే ఈ గోదావరిలో స్నానం చేయటానికి ఖాళీ ఉండేది కాదండి. ఎంతమంది జనం ఉండేవారంటే చాలా జనమట, చాలా ఫేమస్ అండి.
చాలామంది యాత్ర బస్సులు కట్టించుకుని ఇక్కడికి వచ్చేవారు. ఇప్పుడైతే చాలా డౌన్ అయిపోయింది, చాలా బాధేసింది. ఇక్కడికి కూడా రావాలండి జనం కూడాని, ఎందుకంటే మనకి పురాతన నుంచి పుట్టిన temple కదా ఇది. మ్యాక్సిమం మా డాడీ చిన్నప్పటి నుంచి ఉందన్నమాట ఈ temple అయితేని. ఈ temple కూడానండి చాలా విచిత్రంగా వెలిసింది. కొబ్బరికాయల వ్యాపారస్తుడు కొబ్బరికాయల రాసులు అయితే ఒక విగ్రహం కనిపించింది అనమాట. విగ్రహం కనిపిస్తే ఆయన కల్లో కనిపించి నాకు గుడి కట్టండి అని చెప్పారు. అప్పటి నుంచి అయితే గుడి కట్టిన తర్వాత చాలామందికి అయితే కోరికలు అయితే నెరవేరుతున్నాయండి. ఏడు వారాలు కూడా ఇక్కడికి కూడా వస్తే అయితే మొక్కులు అయితే తీర్చుకుంటారు. కన్ఫామ్గా పుట్టిన పిల్లలకైతే పుట్టి వెంట్రుకలు అయితే తీయడానికైతే మ్యాక్సిమం Appanapalli వస్తారు. ఇలా అయితే నూట పదహారులు తీసుకుని అక్షింతలు తీసుకుని తలకు తిప్పి అయితే పెట్టమన్నారు. అవైతే వాళ్ళకే వెళ్తాయండి, కటింగ్ వేసి వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకే వెళ్తాయి. నిజంగా చెప్పాలంటే మా బుడ్డగాడు అస్సలు ఏడలేదండి. ఎవరైనా కత్తిరి పెడితే ఏడుస్తారు, వాడు అస్సలు వాళ్ళ కంట్లో ఒక చుక్క అయితే రాలేదు. నిజంగా చాలా బాగా ఉన్నాడు. అందరూ అయితే మా బుడ్డగాడంకే చూస్తున్నారు, ఎందుకంటే వీడు డేరింగ్గా భలే చేయించుకుంటున్నాడని. వాడి హెయిర్ వాడి వాడి తలలో పడుతుంటే వాడే తీసుకుని కింద పాడేసుకుంటున్నాడు. నిజంగా ఇప్పుడు పిల్లలు చాలా ఇంటెలిజెంట్లు అండి, ఎందుకంటే కడుపులోనే కంప్యూటర్ చదివేస్తున్నారు. వాడు చూస్తే భలే అనిపించింది. గుండెలో కూడా చాలా బాగున్నాడు. వీడి జుట్టు మొత్తం సిల్కీ హెయిర్ అండి, భలే ఉండేదన్నమాట హెయిర్. అదే కనుక పెద్ద పిల్లలకు ఉంటే భలే ఉంటుంది. వాడు అలా గుండు చేయించుకుంటుంటే భలే అనిపించింది అనమాట. నేను మా ఆయన కూడా అక్షింతలు అయితే వేసాము. ఇక్కడ అసలు ఎంత ఖాళీ ఉండేది కాదండి చిన్నప్పుడైతేని. లేడీస్ కూడా మూడు కత్తెరలు అయితే ఇస్తారు. ఫైనల్గా అయితే గుండె అయితే అయిపోయిందండి. గుండెలో చాలా బాగున్నాడు మా బుడ్డగాడు అయితేని. ఇంకా మేమైతే ఇంకా ఇక్కడ మొక్కి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ స్నానం అయితే చేయాలి కదండి. మొక్కి ఇవ్వకుండా స్నానం చేసి రావాలి, ఎందుకంటే మనం మొక్కిచ్చి మొక్కిచ్చేటప్పటికి మన తల అంతా తడిగా ఉండాలి. స్నానం చేసి రమ్మంటారు. స్నానం చేసిన తర్వాత మళ్ళీ పాత గుడికి వెళ్ళాలి. పాత గుడి పక్కనే మొక్కు ఇవ్వాలన్నమాట. ఫస్ట్ అయితే స్నానం చేసి మొక్కు ఇవ్వటానికి వెళ్ళాలి. మళ్ళీ మొక్కు ఇచ్చిన తర్వాత మళ్ళీ స్నానం చేసి బట్టలు మార్చుకొని దర్శనానికి వెళ్ళాలన్నమాట. మా హస్బెండ్కి నాకు వీడియో తీయాలంటే ఎంత బాధో బాధపడుతూ వీడియో తీస్తూ ఉంటారు. ఎందుకో తెలీదు ఈ మగవాళ్ళు ఉన్నారండి, ఎందుకండి భార్యలకి వీడియో తీయడానికి అంత బాధపడిపోతారు, నాకు అర్థం అవ్వదు. మా ఆయనకి వీడియో తీయడానికి ఎంత బాధ అంటే అంత బాధ అనమాట. మా మరదలు తీయమందామంటే అదేమో బుడ్డగాడిని ఎత్తుకుని ఉంది. ఇంకా మా పిల్లలు వచ్చి రాగానే బొమ్మలు బొమ్మలు బొమ్మలను తినేశారండి. ఆగండి బాబు, దర్శనం అయిన తర్వాత బొమ్మలు కొంటామంటే అస్సలు వినలేదు. నేను ఫస్ట్ కూడా మేము పాత గుడికి వెళ్ళిపోయి దర్శనం చేసుకొచ్చేసామండి. పాత గుడి దగ్గర నేను అసలు ఒక్క ఫోటో కూడా తీయలేదు, ఎందుకంటే అక్కడే కదా మన వెంకటేశ్వర స్వామి పుట్టింది. అందుకని చెప్పేసి నేను అస్సలు ఒక్క ఫోటో కానీ ఒక వీడియో కానీ తీయలేదు. నేను ఎక్కడ వీడియో తీస్తానని చెప్పేసి మా హస్బెండ్ ముందే చెప్పేశారు, వీడియో అయితే ఇక్కడ అసలు తీయకని చెప్పారు. దానికోసం నేను అస్సలు వీడియో తీయలేదు, ఎందుకంటే అలా తీయకూడదని చెప్పేసి. ఇక్కడైతే ఈ భగవంతుడైతే తర్వాత ప్రతిష్టాపన చేసిన వినా వెంకటేశ్వర స్వామి కదండి. ఇక్కడైతే ఫోటో ఎలా ఎలా ఉందన్నమాట. ఫోటో అయితే వీడియో అయితే తీసుకున్నాను. లోపల దర్శనం అయితే హండ్రెడ్ రూపీస్ టికెట్ అంట. మేమైతే అక్కడ ఏం తీసుకోలేదు, జస్ట్ ఉచిత దర్శనానికి అయితే వెళ్ళామండి. ఎందుకంటే మనం టికెట్లు తీసుకుని దర్శనం చేసుకోకూడదని నాకు ఒక ఫీలింగ్ అనమాట. మనం భగవంతుని చూడాలనుకోవాలి తప్ప డబ్బుతో భగవంతుని మనం కొనుక్కోకూడదని ఒక ఆలోచన. ఇదైతే లడ్డు కౌంటర్ అండి. మనకి temple దగ్గర నుంచే ఒక ద్వారం ఉంటుంది అనమాట. ద్వారం నుంచి లోపలికి వస్తే ఇక్కడ ప్రతి నిత్య అన్నదానం అంట. అన్నదానం కూడా ప్రతిరోజు పెడుతురండి. అస్సలు అన్నం అన్నానికైతే లోటు అయితే అస్సలు ఉండదు. మేమైతే ప్రతిసారి ఇక్కడికి వచ్చినప్పుడు దోసకాయ పచ్చడి వేస్తారు, బూరు వేస్తారు, పులిహోర వేస్తారు, అన్నీ పెడతారండి. మాకైతే టైం లేదనమాట. దానికోసమైతే మేమైతే భోజనం అయితే చేయలేదు, చేయకుండా అయితే వెళ్ళిపోయాము. ఎందుకంటే మా మరిది గారి పెళ్ళి కదండి, దానికోసం మేము ముందే వచ్చాం కాబట్టి మా హస్బెండ్ అయితే కార్డులు అయితే పంచి పెడతాకైతే ఊరి మీదకైతే వెళ్ళాలి. దానికోసం అయితే ఇంకా మేము సడన్గా ఇక్కడికైతే వచ్చాం కాబట్టి ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం అయితే చేసేసుకున్నాము. మా బుడ్డగడికి నేనే అండి గంధం అంతా రాసేసాను. ఎందుకంటే పిల్లలు ఎండాకాలం కదండి, గుండు చేసిన తర్వాత వాళ్ళ గుండంత వేడిగా ఉంటుంది కాబట్టి చల్లదనం కోసం గంధం అయితే పట్టుకొచ్చి గంధం అంతా గుండెకైతే రాసేసాను. ఇంకా మేము మా హస్బెండ్ మా తమ్ముడు అయితే ఆల్రెడీ బయటికి వెళ్ళిపోయారు. మేమైతే ఇక్కడ అంతా తిరుగుతూ ఫోటోలు తీసుకుని అయితే నెమ్మతంగా వెళ్తున్నామండి. మా పిల్లలైతే మాట అసలు వినలేదండి, temple చుట్టూ అయితే తిప్పేశారు. పాపం మా మరదలు కూడా అలాగే చూసుకుంటుంది పిల్లల్ని. వాళ్ళు అసలు వింటారేంటి, అది బొమ్మలు కావాలి ఈ బొమ్మలు కావాలని గోలన్నమాట. ఇంకా మా హస్బెండ్ ఆల్రెడీ వెళ్ళిపోయారు కాబట్టి అప్పటికే ఫోన్ అయితే చేసేస్తున్నారు. ఇంకైతే వెళ్ళిపోదామని చెప్పేసి ఇక్కడైతే వేరే temple ఉందండి. temple అంటే వెంకటేశ్వర స్వామిని వేరేగా అయితే పెట్టారు. ఇదైతే నిజంగా గోల్డెన్ టెంపుల్లా ఉందండి. ఎంత బాగుందంటే Appanapalli వెళ్తే ఇదైతే విజిట్ చేయండి. ఏం లేదు, టెంపుల్లోనే పక్క సైడ్ ఉంటుందన్నమాట. ఉయ్యాల కట్టి ఉయ్యాల్లో అయితే వెంకటేశ్వర స్వామిని అయితే పెట్టారండి. నిజంగా చాలా బాగుందండి. ఫొటోస్ తీసుకోవడానికి కానీ వీడియో తీసుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే వెళ్ళండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. అలాగే ప్రతి ఒక్కరూ నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. తర్వాత అయితే నేను కూడా వెళ్ళైతే ఒక వీడియో అయితే తీసుకున్నాను. మా పిల్లలతో బయటకు వెళ్తే తలపోటే కదండి. వాళ్ళు లోపలికి వచ్చారు కానీ బొమ్మలు బొమ్మలని గోల పెడతానే ఉన్నారు. మా హస్బెండ్ ఏమో దర్శనం అయిన తర్వాత బొమ్మలు కొంటానన్నారు. ఇంకే ఇలా అయితే అయిపోయింది. మా హస్బెండ్ గాజులు కొనండి అన్నాను, అసలు గాజులు కాదు కదా, రబ్బర్ బ్యాండ్ కూడా కొనలేదు. ఇంక దర్శనం చేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇలా సమ్మర్ హాలిడేస్కి వచ్చిన ప్రతి ఒక్కరూ Appanapalli వచ్చి దర్శనం చేసుకోండి. మన దేవుణ్ణి మనం ఇంకా డెవలప్ చేసుకోవాలి. ఈ temple పురాతన నుంచి వచ్చింది కాబట్టి ఈ టెంపుల్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోకూడదు. ఇది ఒక నా ఆలోచన అనమాట.
జనం అయితే చాలా తగ్గిపోయారండి. చాలా బాధేసింది, ఎందుకంటే కిక్కిరి కిక్కిరి పోయేదనమాట, అంతమంది జనంతో ఉండేది. అలాగే ఇంకా ముందు ముందు ఈ టెంపుల్కి మంచిగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అప్పటికే మా హస్బెండ్ వెళ్ళిపోయారు, ఫోన్ అయితే చేసేస్తున్నారు. ఇంక మేమైతే వెళ్ళిపోతున్నామండి ఇంటికైతేని. ఓకేనండి, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగే నన్ను సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా నేను లాస్ట్లో అయితే వీడియో అయితే తీయలేదండి. ఇదంతా temple అనమాట. temple బయట అయితే రెండు విగ్రహాలు పెట్టారు కదా, ఇవి అయితే గుడి కట్టించిన వాళ్ళు అనమాట. ఆ విగ్రహాలు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. బొమ్మలు అయితే కొన్నాను, దానికి హండ్రెడ్ రూపీస్, దీనికి హండ్రెడ్ రూపీస్ బొమ్మలు అయితే కొన్నాను. ఈ బొమ్మలు అయితే సాయంత్రంతో ఫినిష్ అయిపోతాయి. ఓకేనండి, బాయ్ బాయ్. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్.